శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు నరసింహస్వామి గురించి నరసింహస్వామి గురించి అందరికీ తెలిసిందే. ఆలయాలు కూడా చాలా ప్రాంతాల్లో విస్తరించి ఉంటాయి. నరసింహస్వామి తర్వాత అంటే విష్ణుమూర్తి యొక్క ఒక మహోగ్రమైనటువంటి అవతారం. ఆ నరసింహస్వామి అవతారం అంతటి ఉగ్రము ఇంకొకటి ఏదైనా ఉంది అంటే వరాహస్వామి. హిరణ్య కశ్యపుణ్ణి నరసింహస్వామి సంహరిస్తే హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు ఇద్దరు అన్నదమ్ములు, హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి సంహరించడం అనేది జరుగుతుంది. చాలా హిరణ్యాక్షుడు కూడా చాలా బల సంపన్నుడు, తర్వాత తపోబల సంపన్నుడు. మరి అంతటి ఆ శక్తి సంపన్నుని చంపడము అంటే అది మామూలు విషయం కాదు కదా. సరే, ఎట్లాగూ విష్ణు తత్వం వైపు వెళ్ళాలి కనుక వాళ్ళు చంపబడాలి. ఇది ఒక వరము, ఇవన్నీ కూడా ఒక విధానంగా ఉంది. అది పక్కన పెట్టినట్టయితే వరాహస్వామి అర్థమైంది కదా, హిరణ్యాక్షుణ్ణి సంహరించినటువంటి ఒక మహామూర్తి వరాహస్వామి. మహా ఉగ్రమైనటువంటి విధానము. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే విష్ణువు యొక్క సమస్తమైనటువంటి శక్తి లక్ష్మి, లక్ష్మీదేవి. అలాగే శివుని యొక్క సమస్తమైనటువంటి శక్తి పార్వతీదేవి, కాళి, మహాకాళి. అలాగే బ్రహ్మ యొక్క సమస్తమైనటువంటి ఆ జ్ఞానము శక్తికి ముఖ్యము ఏమిటంటే సరస్వతి మాత. వీళ్ళు అంతర్లీనంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అంటే వరాహస్వామి మహా ఉగ్రం కదా, మరి అంతటి శక్తి ఇవ్వడానికి మూలమైనటువంటిది ఎవరు అంటే వారాహిదేవి. వారాహి వారాహిదేవి సామాన్యమైనటువంటి విధానం కాదు. వరాహస్వామి యొక్క భార్యనే వారాహి. అర్థమైంది కదా. అయితే ఈ వారాహి ఉపాసన ఎందుకుంటుంది అంటే సమస్తమైనటువంటి సమస్యలను తీసివేయడానికి వారాహిదేవి ఉపాసనలు వాడతారు. ఇది బహిర్ముఖంగా కాకుండా అంతర్గతంగా ఉండేటువంటి ఉపాసన. ఈ వారాహిదేవి యొక్క ఉదంతం ఇక్కడ వస్తుంది అంటే ఈ దుర్గామాత ఈ శంభు నిశంభులు వీళ్ళందరినీ చంపేటువంటి ఒక సందర్భంలో ఆ మహాసైన్యానికి, దుర్గాదేవి యొక్క మహాసైన్యానికి సైన్యాధిపతిగా ఉండడం జరుగుతుంది, దండ నాయకురాలుగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ దండ దండము దండించడము దేని దండిస్తుంది అంటే శత్రువులను, మనకు వచ్చేటువంటి సమస్తమైనటువంటి నెగిటివ్ను దండించడమే ఆమె పని. ఆమె ఉద్భవనమే అందుకు జరిగింది.
దీనిపైన అసలు ఇప్పుడు కాళీ ఉంది, కాళీ రుద్రకాళి ఉంటుంది, శ్మశాన కాళీ ఉంటుంది, భద్రకాళి ఉంటుంది, ప్రత్యంగిర ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. మరి ఒకే ఒక స్వరూపాన్ని అన్ని రకాలుగా ఎందుకు తీసుకుంటున్నారు, అసలు ఏమిటి అనేటువంటి పై దానిపైన నేను ఒక వీడియో చాలా క్లియర్గా చేస్తాను. ఇక్కడ వారాహిదేవి విధానంలో కూడా ధూమ్రవారాహి, మహావారాహి, కిరాత వారాహి, శక్తి వారాహి ఇలా రకరకాలుగా ఉండడం జరుగుతుంది. ఈ వారాహి ఎలా ఉంటుందంటే ఒక ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమానికి మాత్రం విపరీతమైన విపరీతంగా విజృంభిస్తుంది. దైవ మంత్రాధీనము, మంత్రం మన మన అధీనము. మన ఏ మంత్రం పట్టుకున్నా కూడా ఆ మంత్రాది దేవత కదలాల్సిందే, అందులో వేరే లేదు. మనం ధర్మానికి ఉపయోగించిన అధర్మానికి ఉపయోగించినా కూడా వర్క్ అనేటువంటిది ఏ దేవి దేవత అయినా సరే చేయాల్సిందే. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ధర్మబద్ధమైనటువంటి అంశములకు ఏ దేవి దేవత అయినా సరే చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ విపరీతమైనటువంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో అది ఏ రకమైనటువంటి సమస్య అంటే భూ సంబంధితమైనటువంటి సమస్య, భూములు లిటిగేషను ఈ సంబంధం ఈ విధానము, తర్వాత భూములలో పంటలు సరిగ్గా పండకపోయినా కూడా ప్రతి రైతు కూడా ఖచ్చితంగా చేయాల్సినటువంటి విధానము ఈ వారాహి పూజ. తర్వాత భూ సంబంధమే భూ సంబంధమైనటువంటి అంశాలే కాకుండా శత్రువులు విపరీతంగా ఉంటారు, అడుగడుగునా శత్రువులు ఇబ్బంది పెడతా ఉంటారు ఇలాంటి సందర్భాలలో. తర్వాత నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ విపరీతంగా ప్రయోగం చేసేటువంటి సందర్భాలలో భార్యాభర్తలు తీవ్రంగా అన్యాయంగా, ఇప్పుడు భార్య కానీ భర్త కానీ అన్యాయంగా ప్రవర్తన అనేటువంటిది ఉంటుంది. ఎవరో ఒకరు తీవ్రమైనటువంటి అన్యాయంగా ప్రవర్తించేటువంటి విధానం ఉంటుంది. ఇలాంటి వా వాటి సందర్భంలో ఇక ఇది అదే అనేటువంటిది కాకుండా మీ గ్రహ సంబంధం అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు అనేక రకాలైనటువంటి గ్రహ దోషాలు ఉంటాయి. ఈ గ్రహ దోషాలలో ఇలాంటి సందర్భాలలో వారాహి యొక్క ఉపాసన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. వీటన్నిటిని కూడా అమ్మవారు తిత్తు తుత్తునీయలు చేస్తూ అనుకూలంగా మార్చి పడేస్తుంది. అయితే ఇక్కడ చాలామందికి తెలియనటువంటి అంశం ఏంటంటే నేను ఒక్క ఈ మంత్ర విధానానికి సంబంధించింది ఇప్పటికీ ఎనిమిది వందల యాభై పైచిలుకు వీడియోలు ఉన్నాయి. ఎందుకు పెట్టాను అంటే మన సమస్యలు నిర్మూలనం కావాలంటే పట్టుకోవాల్సింది మంత్రము. అనాదిగా మంత్రాన్ని వదిలిపెట్టేసేసి చిన్న చిన్న వాటిపైన క్రియలపైన వెళ్ళిపోయారంత. సరే, జనాలు కూడా అదే ఇష్టపడుతున్నారు కనుక ఇచ్చేటువంటి వాళ్ళు కూడా దాని వైపే వెళ్ళడం జరిగింది. సరే, వెళ్తే వెళ్ళొచ్చు, కాదనేది లేదు. కానీ మంత్రం యొక్క ప్రభావము, మంత్రం యొక్క శక్తి విధానం అంతా కూడా మీరందరూ తెలుసుకోవాల్సిందే.
ఇంతటి మహోగ్రమైనటువంటి వారాహిదేవి కూడా మంత్రానికి కదలాల్సిందే. కనుక ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ మంత్రోపదేశం తీసుకోవాలి. ఈ మంత్రము మీరు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి అంటే మన ఇష్టము. ఇప్పుడు నవరాత్రులు అవుతున్నాయి కనుక తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, లేదా పదకొండు రోజులు చేసుకోవచ్చు. ఈ నవరాత్రులప్పుడు అంటే ఆరవ తేదీ నుండి మొదలుకొని మనము ఇరవై ఒక్క రోజు లేదా నలభై ఒక్క రోజు వరకు కూడా మనం చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ రోజులలో చేసేటువంటి విధానము వేరే ఉంటుంది. అంటే మేము తొమ్మిది రోజులే చేస్తాము, లేదా పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి రోజుల వరకే మాత్రమే చేస్తాము అనుకునేటువంటి వాళ్ళు చేసే విధానం ఏంటంటే మంత్రోపదేశం తీసుకొని చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇందులో ఇలాంటి వాళ్ళు అంటే కేవలము కొద్ది రోజులు మాత్రమే చేసి ఆ తర్వాత నమస్కారం చేసి ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయరే చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. భూశయనము చేయాల్సి ఉంటుంది. తర్వాత సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. తాంత్రిక విధానంలో కూడా అమ్మవారిని చేస్తారు, అది వేరే విధానము. ఇక్కడ ఈ సాత్విక విధానంలో మీరు అమ్మవారికి నైవేద్యంగా ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పెట్టండి. బెల్లాన్ని కూడా నైవేద్యంగా మీరు పెట్టండి. తర్వాత ఈ భూశయనము, బ్రహ్మచర్యము, తర్వాత ఒక పూట భోజనము, సాయంత్రము ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవడము, ఇలా ఉదయము అల్పాహారము అంటే ఈ జ్యూసులు లాంటివి మాత్రమే తీసుకోవడము, ఇలా తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి లేదా నలభై ఒకటి వరకు కూడా చేయొచ్చు. దీనివల్ల మీ సమస్యలు మీరు చేసి చూస్తే మీకు తెలుస్తుంది. సమస్యలు చాలా తీవ్రంగా నిర్మూలం కావడమే కాకుండా ఇక్కడ మీ ఆరోగ్యం కూడా ఈ నియమాల వల్ల అంతర్లీనంగా ఉండేటువంటి ఆరోగ్యం అంటే అంతర్గతంగా ఆరోగ్యం కూడా చాలా సులభంగా అద్భుతంగా తయారు కావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్యాట్ ఉంటే లాస్ అవుతుంది. తర్వాత ఈ షుగర్ బీపీలు ఉండేటువంటి వాళ్ళు కంట్రోలింగ్కి వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సనాతన ధర్మంలో ఏది పెట్టినా ఒక పద్ధతి ప్రకారం పెట్టడం జరిగింది. ఇక ఈ వారాహి దేవిని మీరు దూ ఇక్కడ ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసేసి ఈ మంత్రం అంటే మంత్రము మంత్రాన్ని చాలా తీవ్రంగా చేయడం జరగాలి. మంత్రం ఏంటంటే ఓం హ్రీం ఖం ఓం హ్రీం ఖం వారాహి అయి నమః, ఓం హ్రీం ఖం వారాహి అయి నమః. ఈ మంత్రాన్ని మీరు మంత్రోపదేశము తీసుకోలేనటువంటి వాళ్ళు ఇది చేయొచ్చు. అయితే ఈ దేవీ దేవత యొక్క ఈ దేవత యొక్క మంత్రోపదేశము చాలా శక్తివంతంగా ఉంటుంది, చాలా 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 పవర్ఫుల్గా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మంత్రోపదేశాలన్నీ కూడా ఐదవ తేదీ అమావాస్య అవుతుంది. జూలై ఐదవ తేదీ అమావాస్య అవుతుంది. ఆరవ తేదీ ఏమో మనకి ఈ నవరాత్రులు, వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఐదవ తేదీన అమావాస్య ఉదయము తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు మంత్రోపదేశాలు, చాలా శక్తివంతమైన, అంటే ఇక్కడ సంపుటీకరణ మంత్రోపదేశాలు వారాహియే కాకుండా వారాహి ప్రత్యంగిర కలిపి చేసినట్టయితే ఇంకా చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావడం జరుగుతుంది. కనుక ఈ రెండు సంపుటీకరణం చేసి చేసుకోవచ్చు. ధూమ్రవారాహి, కిరాత వారాహి, మహావారాహి, తర్వాత ఇలా లఘువారాహి అని కూడా ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటి సంపుటీకరణ మనం చేసుకోవచ్చు. ప్రత్యంగిరతో వారాహి సంపుటీకరణ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇలా ఈ మంత్రోపదేశాలు ఇవే కాకుండా ఎలాంటి చెడు సమస్య అయినా బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి నా గ్రహ దోషాలు ఇవన్నీ కూడా మీకు జీవితాంతం చేసుకునేటువంటి విధంగా లేదా కొన్ని రోజులు చేసి ఆపేటువంటి విధంగా మీకు మంత్రోపదేశాలు, దశమహావిద్యల మంత్రోపదేశాలు, భైరవ ఉపాసన, తర్వాత భైరవి, వీటికి సంబంధించినటువంటి మంత్రోపదేశాలన్నీ కూడా ఇష్టదైవ మంత్రోపదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు అంటే ఐదవ తేదీ అమావాస్య రోజు ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు ఈ విధానం ఉంటుంది. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలో మెట్రోపాలిస్ అనేటువంటి ఒక హోటల్ ఉంటుంది. అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది. దానికి ఆపోజిట్లో మెట్రోపాలిస్ అనేటువంటి ఒక హోటల్ ఉంటుంది. మనకు ఒక పెద్ద హాలు అందులో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ మనం ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు ఇవన్నీ మంత్రోపదేశాలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. మంత్రం ఎలా సంధించాలి, మంత్రాన్ని ఎలా ఉపయోగించాలి, మంత్రం చేసేటప్పుడు మనం ఏ విధానాన్ని పాటించాలి, తర్వాత మనం ఏ దృష్టితో ఉండాలి, ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇలాంటి మంత్రోపదేశాలకు మాత్రము మీకు సంపుటీకరణ కావచ్చు, లేదా ఈ వారాహి శక్తివంతమైనటువంటి వారాహి మంత్ర విధానాలు కావచ్చు, ఈ మంత్ర సంపుటీకరణం కావచ్చు, వీటికి దక్షిణగా పన్నెండు వేల రూపాయలు పెట్టడం జరిగింది. ఇది అందరి మనందరికీ తెలిసినటువంటి విషయమే. అందరూ దీన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యనే అఖండ విజయాన్ని సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ వారాహి దీక్షలు తీసుకుంటున్నాడు అనేటువంటిది వార్తలు వస్తున్నాయి. సరే, ఎంతవరకు నిజమో అయితే నిజమే అయి ఉండొచ్చు. ఎందుకంటే తన వాహనానికి, ప్రచార వాహనానికి వారాహి అని పేరు పెట్టుకున్నారు కదా. ఎవరే కానీ అఖండ విజయము, అద్భుతమైనటువంటి విజయము లభించాలంటే ఏ మంత్రాది దేవతనైనా సరే మనస వాచ కర్మను మనం పట్టుకొని చేయాల్సిందే. అందరికీ బ్లెస్సింగ్స్.